కోర్టు బదిలీని వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టు బదిలీని వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టు బదిలీని వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టు బదిలీని వెంటనే, కోర్టు బదిలీని వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టు బదిలీని వెంటనే.
We want, we want. తిరుపతిలో ఏర్పాటు చేయనున్న ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులను వెంటనే, తిరుపతిలో ఏర్పాటు చేయనున్న ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులను వెంటనే. We want, we want. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. తిరుపతిలో ఏర్పాటు చేయనున్న ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులను వెంటనే.
మీరు రండి బా, సైడ్ రండి, సైడ్ సైడ్. నమస్కారం సార్. ఈరోజు కడప బార్ అసోసియేషన్ ఏకగ్రీవ తీర్మానం మేరకు రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. దీనికి ప్రధానమైన కారణాలు, రీసెంట్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక వారం రోజుల క్రితం ఫాస్ట్ ట్రాక్ కోర్టులను రాష్ట్రంలో ఆరు ఆరు చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖపట్నం, విజయవాడ.
ఈ ఆలోచన వెనుక ఎలాంటి చర్చ గాని మానవత్వం గాని లేకుండా చేసిందని చెప్పేసి కడప బార్ అసోసియేషన్ ఏకగ్రీవంగా తీర్మానించింది. ఇకపోతే అయ్యా, ఏ కార్యక్రమం చెప్పు, ఏ ఇన్స్టిట్యూషన్ చెప్పు, అటు కర్నూలు అంటారు, ఇటు తిరుపతి అంటారు, కడపలో మాత్రము రాష్ట్రానికి సంబంధించింది కానీ రాయలసీమకు సంబంధించింది కానీ ఏ మాత్రం మీరు ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా కడప జిల్లాకు మొండి చేయి చూపుతూ కడప జిల్లా ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి కడప న్యాయవాదుల సంఘము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉంది. ముఖ్యంగా మీరు రా మీరు ఏదైనా ప్రజల వద్దకే పాలన అని చెప్పి ఒకవైపు గ్రామ న్యాయాలయాలు చట్టం తయారు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. అంటే న్యాయాన్ని గ్రామ స్థాయిలోనే పెట్టాలనేటువంటి ఆలోచన మరొక వైపు, మరొక వైపు చట్టాన్ని దూర ప్రాంతాల్లో పెట్టి దోషులకు ఇబ్బంది కలిగించే విధంగా మరొక చర్య. ఇది ఎంత వైరుధ్యం ఉన్నటువంటిది అంటే, ఎలాంటి మీకు న్యాయం ప్రజలకు ముంగిట ఉండాలనే ఆలోచన ఉంటే ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు అనే వ్యవస్థనే తీసుకుని వచ్చేవారు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక ముఖ్యమైన విషయము, రాయలసీమ నడిబొడ్డున ఉన్నటువంటి కడప జిల్లా కేంద్రంలో కనుక ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసినట్లయితే ప్రతి జిల్లా కేంద్రానికి కేవలం నూట యాభై రెండు వందల కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ఇవాళ తిరుపతిలో కనుక ఏర్పాటు చేసినట్లయితే కర్నూలు వాళ్ళకి దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది, చిత్తూరు వాళ్ళకి మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఈ విధంగా చూస్తే ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు న్యాయవాదులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి, ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఆర్థికంగా ప్రజలకు, న్యాయవాదులకు, వ్యవస్థకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి మరొక ముఖ్యమైన అంశం ఏమంటే తిరుపతి ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం. అటువంటి తిరుపతిలో ఏదైనా కూడా శాంతియుతమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలా. అలా కాకుండా డ్రగ్స్ వాడినటువంటి వ్యక్తులు, రాయలసీమలో వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యక్తులు అక్కడికి హోటల్స్లోకి, లాడ్జీలలోకి మకాం వేసి పొద్దున వాళ్ళు రాత్రులు ఏం తీసుకుంటారో, మత్తు తీసుకుంటారో, డ్రగ్స్ తీసుకుంటారో ఎవరు ఏమి ఎవరు విచారించరు, గమనించరు. ఆ తర్వాత అక్కడ అంతర్జాతీయంగా వచ్చేటువంటి హిందూ భక్తాదులను ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? ముఖ్యమంత్రి బాధ్యత వహిస్తారా లేక మంత్రివర్గం బాధ్యత వహిస్తుందని సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీకు డ్రగ్స్, హెరాయిన్, కొకైన్ లాంటివి ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంలో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన రావడమే దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక సంవత్సరం క్రితమేమో రెడ్ శాండర్స్ కేసు అని చెప్పేసి డిసిగ్నేటెడ్ కోర్టుని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతిలో రెడ్ శాండర్స్ కేసును విచారించేటటువంటి కోర్టును ఏర్పాటు చేయడం సమంజసమేనా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. స్మగ్లర్స్ కు తిరుపతి అడ్డాగా చేరుస్తున్నారా? తిరుపతిని అడ్డాగా చేరుస్తారా? అమాయకులు భక్తాదులు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తారు. అటువంటి చోటికి స్మగ్లర్స్, హెరాయిన్, డ్రగ్స్ వాడేటటువంటి మూకల్ని ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ మీరు ఈ కోర్టును పెట్టడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కడప న్యాయవాదుల బార్ అసోసియేషన్ అందరూ కూడా ముక్త కంఠంతో దీనిని వ్యతిరేకిస్తున్నారు. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన దృష్టి సారించి రెండే రెండు ఎక్కడ కోర్టులు అయితే ఉన్నాయో ప్రజెంట్ అదే విధంగా కొనసాగించడమా లేదు కాదు అని మీరు నిర్ణయించుకుంటే అన్నీ కూడా ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటే రాయలసీమ నడిబొడ్డున ఉన్నటువంటి కడప పట్టణంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టును మీరు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కడప న్యాయవాదుల అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. చేయకపోతే మేము ఈ రోజు నుంచే రిలే రిలే నిరాహార దీక్షలు రాయలసీమ వ్యాప్తంగా జిల్లా కేంద్రాలు చేస్తున్నాం. చేయని పక్షంలో ఇది అన్సర్టైన్ గా ఎప్పుడు ముగుస్తుందో చెప్పం. ప్రభుత్వం మాతో చర్చలు జరిపేంత వరకు ఈ నిరే నిరాహార దీక్షలు చేస్తామని చెప్పి కూడా ఘంటాపథంగా నేను న్యాయవాదుల తరఫున చెప్పగలుగుతున్నాను. జై హింద్.
ఈరోజు ఈ ప్రభుత్వము ఈరోజు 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 ఈ ప్రభుత్వము ఈరోజు ఈ ప్రభుత్వము ఈగల్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ను, అంటే ఎన్డిపిఎస్ డ్రగ్స్ దానికి మొదలైన దాంట్లో చాలా సంవత్సరాల నుంచి కడపలో కేసులు విచారణ జరుగుతూ ఉంది.
వినిపించదు సార్.
కానీ ఆల్ ఆఫ్ సడన్ ఈ ప్రజెంట్ గవర్నమెంట్ దాన్ని తీసుకుపోయి తిరుపతిలో పెడతానంటూ ఒక ప్రపోజల్ తీసుకొచ్చి జీవో ఇచ్చారు. దీని ఒకటి చెప్తున్నాను, గవర్నమెంట్ ఇంతకు ముందే రెడ్ శాండిల్, మా ప్రెసిడెంట్ గారు చెప్పినప్పుడు రెడ్ శాండిల్ కోర్టును తీసుకుపోయి తిరుపతిలో పెట్టినారు, లేబర్ కోర్టును తీసుకుపోయి అనంతపూర్లో పెట్టినారు, హైకోర్టును తీసుకుపోయి కర్నూలులో పెట్టినారు. ఇప్పుడు ఒకవైపు న్యాయం త్వరగా జరగాల, మండలాల్లో కేసులు జరపాలా, మండలానికి ఒక న్యాయస్థానం పెట్టామనే ప్రపోజల్ ఆలోచిస్తున్న గవర్నమెంట్ రాయలసీమకంతా తీసుకొచ్చేసి ఒకే చోట పెడితే ఎంత కక్షిదారులకు ఇబ్బంది పడుతుంది, ఎంత ఆ కోర్టు మీద వర్క్ లోడ్ పడుతుంది, ఎంత డిస్పోజల్ వస్తుంది ఆలోచించినారా గవర్నమెంట్ లో? కనీసం ఎవరన్నా ఒక్కరన్నా లా సెక్రటరీ కానీ ప్రపోజల్ పెట్టేటప్పుడు ప్రిపేర్ చేసేటప్పుడు లా సెక్రటరీకి ఉండాలి కదా, డిస్ట్రిక్ట్ జడ్జి ర్యాంక్ అది. ఒకే చోట పడితే అది ఎంత వర్క్ లోడ్ పడుతుంది, ఇక్కడ లేట్ అవుతూ ఉంది జిల్లా కోర్టులలో అని చెప్పేసి మండలానికి ఒక కోర్టు పెట్టు, ఇప్పుడు తీసపోయి మళ్ళీ సెంట్రలైజ్ అని ఒక సైడ్ ఒక ఒకే చోట పెట్టున్నారు తిరుపతిలో. దీనికి అసలు అర్థం ఉందే వాళ్ళు చేయడంలో? ఓవైపు డీసెంట్రలైజేషన్ అంటారు. డీసెంట్రలైజేషన్ అంటే ఇప్పుడు ఉండే దీంట్లోనే డీసెంట్రలైజేషన్ జ్యుడిషియరీకి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఉండే కోర్టులలోనే ఎగ్జిస్టింగ్ కోర్టులోనే కేసులు జరుగుతా అంటేనే డిలే జరుగుతుంది. మీరు సెంట్రలైజ్ చేసి ఒకే చోట పెడితే ఎంత డిలే జరుగుతుంది? పేద ఉంటారు కక్షిదారులు, పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు తిరుపతికి వచ్చి లాడ్జిల్లో ఉండి ఎట్లా వాళ్ళు కోర్టుకు అటెండ్ అవుతారు? కాబట్టి ఈ unilateral decision of the government should be revoked immediately without any delay. Jai Niranjan Kumar, Niranjan Kumar advocate.